ప్రకటన ఇరవై అధ్యాయం నాలుగో వచనం. అంతటా సింహాసనములను చూచితిని, వాటి మీద ఆసీనులై ఉండువారికి విమర్శ చేయుటకు అధికారము ఇయ్యబడెను. మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసళ్ల యందుగాని చేతుల యందుగాని దాని ముద్ర వేయించుకొనని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. వారు బ్రతికిన వారై వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. ప్రస్తుతము మనము సంఘ కాలంలో ఉండి యేసు ప్రభువారు వచ్చినప్పుడు రహస్య రాకడలో ఎత్తబడుట కోసం నిరీక్షిస్తూ ఉన్న క్రైస్తవులం. అయితే మనం ఇప్పుడు ధ్యానిస్తూ ఉన్నది యేసు ప్రభువారి రహస్య రాకడ తదుపరి ఏడేండ్లు మధ్య ఆకాశంలో యేసు ప్రభుతో పాటు సంఘముగా ఉండి ఆ తరువాత సంఘమును ప్రభువు వెంట పెట్టుకుని ఒలీవల కొండ మీదకు దిగిన తరువాత జరగబోవు వెయ్యేండ్ల పాలనను చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో యోహాను భక్తుడు సింహాసనములను ఆ సింహాసనముల మీద ఆసీనులై ఉన్న వారిని చూస్తూ ఉన్నాడు. సింహాసనములు అధికారాన్ని తెలియచేస్తాయి. ఈ సింహాసనముల మీద ఆసీనులై ఉన్న వారికి విమర్శ చేయుటకు అధికారము అంటే తీర్పు తీర్చు అధికారమును కలిగి ఉన్నారు. వీరు ఈ సింహాసనముల మీద ఆసీనులై ఉండి వెయ్యేండ్ల పాలన చేస్తారని మనం గమనించవచ్చు. అయితే వీరు ఎవరు? ఒకటి యేసుక్రీస్తు ప్రభువారు, మరియు రెండు రెండవ తిమోతి రెండు పన్నెండులో సహించిన వారైతే ఆయనతో కూడా ఏలుదురు అను వాక్యమును బట్టి, మరియు మొదటి కొరింథీ ఆరు రెండు మూడు వచనాల్లో చెప్పబడిన పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరుగరా అని, మరియు మనము దేవదూతలకు తీర్పు తీర్చుదుమని ఎరగరా అను మాటలను బట్టి ఈ సింహాసనముల మీద పునరుద్ధానులైన పరిశుద్ధులు కూడా ఉంటారు అని గుర్తించవచ్చు. మరియు మూడవదిగా ప్రకటన ఇరవై నాలుగవ వచనంలో చెప్పబడిన అంత్యక్రీస్తు ముద్ర వేయించుకొనని వారు యేసుక్రీస్తును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి హతసాక్షులై బ్రతికి ఉన్నవారు, వీరు కూడా వెయ్యేండ్లు క్రీస్తుతో రాజ్యం చేస్తారు. ముగింపులో ఈ సింహాసనముల మీద ఆసీనులైన వారు ఒకటి యేసు ప్రభువారు, మరియు పునరుద్ధానులైన పరిశుద్ధులు, మరియు అంత్యక్రీస్తు పాలనలో హతసాక్షులై బ్రతికిన వారుగా గుర్తించవచ్చు. God bless you. Thank you.